సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు విషు పర్వదినం వస్తుంది. అది ఎప్పుడో ఒక పదిహేను ఏళ్ళకి ఇరవై ఏళ్ళకి ఒకసారి పదిహేనుకి ఒకటి వస్తుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు మామూలుగా వచ్చింది. ఇది కేరళ ఉగాది అంటారు. తమిళనాడు కూడా వాళ్ళు నూతన సంవత్సరం కింద దాన్ని పాటిస్తారు. కేరళలో మాత్రం ఈ ఉగాది రోజు వాళ్ళ యొక్క పంట పొలాల్లో పండినటువంటి పంటలన్నీ తీసుకొచ్చి వాళ్ళు కొంత తీసుకొచ్చి దేవుడికి కొంత పోర్షన్ వాళ్ళు పండిన దానిలో కొంత తీసుకొచ్చి దేవుడికి సమర్పించుకుంటారు. ఆ రోజు ముందు రోజు వచ్చి అందరూ దేవాలయంలో పడుకునేసి పొద్దున్నే నిద్రలేసి స్వామిని ఆ కళ్ళు మూసుకొని పోయి ఫస్ట్ దర్శనం చేస్తారు. దాన్ని విషుక్కని దర్శనం అంటారు. సంవత్సరంలో ఎప్పుడు కూడా స్వామివారు పొద్దున నిర్మాల్యం ఉంటుంది, అంటే ఆ అలంకారాలు తీసేస్తుంటారు. కానీ ఈ రోజు మాత్రం స్వామివారిని విశేషంగా అలంకరించి పొద్దున ఐదు గంటల గుడి తెరుచుకుంటేనే స్వామివారు అలంకార దర్శనం చేస్తారు. అంటే ఈ రోజు వాళ్ళ ఉగాది రోజు పండుగ, ఆ రోజు స్వామివారు అలంకారం చేస్తే వాళ్ళ దర్శనం ఈ సంవత్సరంలో ఒక రోజు మాత్రం జరుగుతుంది. అది విశేషం ఈ రోజు. అట్లాగే మేల్శాంతి గారు దేవస్థానం శ్రీకోవల్ నుంచి స్వామివారు ఇచ్చినట్టుగా ఆ కోవిల్లో చిల్లర డబ్బులు వచ్చిన భక్తులందరికీ అందజేస్తారు. అది భక్తులంతా తీసుకునేసి దాన్ని దేవుడు ఇచ్చినట్టుగా తీసుకుని భావించి వాళ్ళ బీరువాలో భద్రపరుచుకుంటారు. దానివల్ల వాళ్ళకి ఐశ్వర్యం కలుగుతుందని వాళ్ళ యొక్క ఆ, నమ్మకం. అట్లాగే ఈరోజు అనేక రకమైన ఫలం, పుష్పాలు, ఫలం పండ్లతోటే దేవుడిని అలంకరిస్తారు. ఈరోజు పుష్పాలతో కాకుండా ఓన్లీ పండ్లు, ఫలాలు, కాయగూరలతో దేవుడికి ఈరోజు అలంకరణ జరుగుతుంది. అది ఈ కార్యక్రమం మన దేవస్థానం నిర్వహించాము. అట్లాగే వచ్చిన భక్తులందరికీ అందరికీ కానుకలుగా మేల్శాంతి గారు ఈరోజు చెల్లు నాణాలు అందరి భక్తులు అందజేశారు. దేవస్థానం వారు వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అందరూ ఆ దేవుడి యొక్క దర్శనం చేసి ఆ యొక్క అనుగ్రహం పొంది హ్యాపీగా బయలుదేరారు. కోలాటం ఈరోజు సాంస్కృతిక కార్యక్రమం కూడా కోలాటం అవి దేవస్థానంలో ఏర్పాటు జరిగింది.
మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు?
మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో ఒక ఎనిమిది వందల దాకా భోజనం, ఎనిమిది వందల మంది భోజనం చేశారు. ఈరోజు బాగా జనాలు వచ్చారు. ఈ పొద్దున్న నుంచి అనేక మంది భక్తులు వచ్చారు. అనేక మంది భక్తులు పొద్దున్న నుంచి వస్తూనే ఉన్నారు. దాదాపు ఈరోజు ఒక రెండు వేల మంది స్వామివారి దర్శనం చేసుకున్నారు.
ఈరోజు దేవస్థానం ఎర్లీ మార్నింగ్ ఎన్ని నుంచి మీకు ప్రారంభం చేసి జరిగింది?
ఐదు గంటలు ఐదు గంటలు స్వామివారికి దర్శనం జరిగింది. అలా అలంకారంతో స్వామివారి దర్శనం చేశారు. రకరకాల పళ్ళతోటి కాయలతో అలంకారం చేశారు. ఇది నా పేరు శేషగిరిరావు, సమాజ ప్రెసిడెంట్.
మీ పేరన్నా?
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.